ఆషిక్ 2 డైరెక్టర్ అనుకుంటా. సో సందీప్ రెడ్డి వంగ యానిమల్ సినిమాను ఎలాగ తీశాడో తెలిసిందే. కబీర్ సింగ్ షాహిద్ కపూర్ కెరీర్లో బిగ్గెస్ట్ హిట్. ఇప్పుడు అదే కసరత్తు చేస్తున్నాడు మన ప్రభాస్తో. మన ప్రభాస్తో స్పిరిట్ సినిమా అనౌన్స్మెంట్ వచ్చింది. ఇప్పుడు ఆ సినిమా గురించే పనులు జరుగుతున్నాయి. ఇది వేరే లెవెల్లో ఉంటుంది. ఇంతవరకు క్రూరమైన పోలీస్ ఆఫీసర్ రా అండ్ రా, ఒక రా పోలీస్ ఆఫీసర్ ఎలా ఉంటాడనేది ఈ సినిమాలో చూపిస్తాడు. అసలు ఇలా వైలెన్స్ ఏంటిదో ఈ సినిమాలో చూస్తారని చెప్పాడు. యానిమల్లో 10% ఉంది, కానీ స్పిరిట్లో అంతకు మించి ఉంటుంది. ఇంతవరకు పోలీస్ పాత్రలో ప్రభాస్ని ఇంతవరకు ఎవరు చూడలేదు, కానీ ఈ సినిమాలో చూడబోతున్నాం. వేరే లెవెల్లో ఉంటుందట. సో వెయిట్ చేయాలి. తప్పకుండా ఈ ఇయర్లో షూటింగ్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. సో ఇది ప్రపంచవ్యాప్తంగా కొరియన్ లాంగ్వేజ్లో కూడా కొరియన్ యాక్టర్ కూడా ఇందులో నటిస్తున్నాడు. దీన్ని ప్యాన్ వరల్డ్ సినిమా తప్పకుండా నచ్చు. ఈ సినిమా కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు కామెంట్లో తెలపండి. ఇంకా ఎక్స్పెక్ట్ చేయని కాంబినేషన్ అంటే మనకు ఎక్స్పెక్ట్ చేయని కాంబినేషన్ సీతారామం డైరెక్టర్ హను రాఘవపూడితో ప్రభాస్ కలయిక అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేము. సో ఇటు క్లాసిక్ డైరెక్టర్ సీతారామం క్లాసికల్గా ఉంటుంది, అందరిలా క్లాసికల్గా ఉంటుంది. సో చాలా సినిమాలు పడి పడి లేచే మనసు హను రాఘవపూడి వేరే లెవెల్లో తీశాడు. కానీ వీళ్ళ కాంబినేషన్ ఊహించలేంది. ఒక మణిరత్నం స్పెషాలిటీ ఉన్న ఏకైక డైరెక్టర్ మన హను రాఘవపూడి. సో ప్రభాస్తో సినిమా అనేసరికి భారీ అంచనా నెలకొన్నాయి. ప్రతి